కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు మానవ సేవే మాధవ సేవగా పనిచేసే చిత్తూరుకు చెందిన సామాజిక సేవకులు పార్థసారథి నాయుడు శ్రీరామనవమి సందర్భంగా భక్తులకు పానకం, మజ్జిగ పంపిణీ చేశారు. చిత్తూరు నగరంలోని గిరింపేట వద్ద స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్న భక్తులకు, పాదాచారులకు మజ్జిగ, పానకం అందజేశారు. వాహనాల్లో ప్రయాణించే ప్రజలు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదన్నారు. వాహనాల్లో మాట్లాడుతూ రావడం వలన ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రమాదాలను అరికట్టాలంటే ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలను చేపట్టాలని అన్నారు.
ఓ మణిబాబు, ఏం సమాచారం? ఇటీ వతీసి మేము కూడా చేస్తామా?
మానవ సేవ మాధవ సేవ. ఈరోజు శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి ప్రతి ఒక్క పుర ప్రజలు కానివ్వండి, దేశంలో ప్రతి ప్రజ సంతోషంగా సుఖ సంతోషంగా ఉండాలను, మంచి వర్షాలు పడి వాళ్ళు రైతులు కూడా బాగుండాలను, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధికి వచ్చి దేశానికి, రాష్ట్రానికి, కుటుంబానికి పాటుపడవలను. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరు టూ వీలర్లో పోయేప్పుడు కానివ్వండి, కారులో పోయేప్పుడు కానివ్వండి, సెల్ ఫోన్ పెట్టుకొని దయచేసి మాట్లాడొద్దండి. దానివల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. మీరు ఇబ్బంది పడే పడే పని కాకుండా కుటుంబం మొత్తం చాలా ఇబ్బంది పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు దాన్ని గమనించి ఆ సెల్ ఫోన్తో ప్రయాణం చేయొద్దండి. ఆ సెల్ ఫోన్ బయట పెట్టేసి మాట్లాడండి. అదేవిధంగా గంగమ్మ తల్లి కానీ ఈ శ్రీరామనవమి నాడు అందరూ దేశంలో ప్రతి కుటుంబము సంతోషంగా సుఖ సంతోషంగా ఉండాలని నేను వినయపూర్వకంగా అందరినీ కోరుతున్నాను. చాలా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.